My Bommarillu suneetha's kitchen. పెసలు నానబెట్టుకున్నానండి. పెసలతో పకోడీ చేస్తాను. ఫోర్ అవర్స్ అయిందండి. ఇది బరకగా వేసుకొచ్చుకోవాలండి. బరక బరకగా వేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఫైబర్ ఉంటుందండి, ప్రోటీన్ ఉంటుంది. పొట్టు తీ పొట్టు తీయకుండా చేసుకుంటే మంచి ప్రోటీన్. కొద్దిగా పసుపు వేసుకోవాలి. జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ మాత్రము ఈ బరక బరక వేసుకోవాలండి. మళ్ళీ మెత్తగా వేసుకోకూడదు, ఈ మాత్రం వేసుకోవాలి. ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, రెండు రెండు స్పూన్లు నువ్వులు, చాట్ మసాలా, గరం మసాలా అండి. నువ్వులు వేసుకోవాలి.
ప్రతి కొట్టుకో.
మిర్చి, కరివేపాకు అండి. ఇది మిర్చి ఉందండి, అది కరివేపాకు, క్యాప్సికమ్ అండి. అది కరివేపాకు, క్యాప్సికము, ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర, గరం మసాలా, చాట్ మసాలా అన్నీ వేసి కలుపుకోవాలండి. ఇంగువ కొద్దిగా ఇంగువ అండి. అన్నీ సన్నగా కట్ చేసుకొని దీనిలో కలిపేసుకోవాలండి. రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను బియ్యం పిండి వేస్తానండి. కొంచెం బియ్యం పిండి వేసుకోవాలండి లైట్గా. సోడా కూడా వేసుకుంటాను, కొంచెం సోడా అండి, ఎక్కువ వేసుకోకండి. చాలా బాగుంటాయండి. దీనిలో ఫైబర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది. పొట్టుతో చేస్తే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, అంత గట్టిగా తడుపుకున్నాం కదా, అన్నీ వేసే వరకు ఎంత కరెక్ట్ సరిపోయిందండి. ఈ మాత్రం ఉండాలి, మరి లూజుకుంటే కూడా బాగుండదు పకోడీకి. ప్రోటీన్ పకోడీ అండి. కస్తూరి మేతి వేసుకోవాలండి. కస్తూరి మేతి లైట్గా వేసుకోండి, జీర్ణం అవుతుంది, బాగా బాగా డైజెషన్ అవుతుంది అండి. మర్చిపోయినాను ధనియాల పొడి. కస్తూరి మేతి వేసినాక కలుపుకున్నానండి. శనగపిండి కాదు కాబట్టి మంచిగా ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇది. మనము పొట్టు వేసినాం కాబట్టి, పెసర్లతో వేసినాం కాబట్టి మనకు ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మంచిదండి ఆరోగ్యానికి కూడా. నైట్ పూట ఇట్లా చేసుకుంటే. నూనె కాగింది కాబట్టి ఇప్పుడు సన్నగా చేసుకోండి. సన్నగా చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకోండి, చిన్న చిన్న ఉంటల్లాగా వేసుకుంటే కొంచెం కద ఇట్లా కద కదపండి, అంటుకుంటాయి పెనానికి. ఇట్లా కింద రౌండ్ ఇట్లా రౌండ్గా తిప్పితే ఆయిల్ పైన పడుతుంది. ఫ్లేమ్ అనేది పెద్దగా పెట్టుకోవాలండి. ఇష్టం ఉంటే క్యాబేజీ కూడా వేసుకోవచ్చండి. నేను క్యాబేజీ కూడా ఉంది కానీ వేయలేదండి. ఇంకా మనకేమో పెసర్ల పిండి ఏమో తక్కువ ఉంది, ఇవన్నీ కూరగాయలు ఎక్కువైపోతాయని వేయలేదు. ఆడికి అన్నీ వేసినానండి. ఇప్పుడు సన్నగా చేసుకోండి, తొందరగా ఎర్రగా అయిపోతాయి అన్నమాట. చూస్తుంటే తినాలనిపిస్తున్నాయండి, అంత బాగున్నాయి. పిల్లలకు మంచిదండి, ఆరోగ్యానికి కూడా. శనగపిండి పట్టే బదులు ఇవి చేసుకొని పిల్లలకు పెడితే చాలా మంచిది. పెసర్లు మంచిది కదండి ఆరోగ్యానికి. కూడా ఎక్కువ పట్టదండి, గుంజదు కూడా గుంజదు ఆయిల్. అన్నీ ఇట్లా జాలీలోకి తీసుకోండి. ఎక్కువ నేను యూజ్ చేయనండి, ఇట్లా పకోడీ అనే దానిలోకి యూజ్ చేస్తాను. ఎందుకంటే అవి తీసే వరకు నల్లగా అయిపోతాయి కదా, చిన్న చిన్నవి కదా. ఎక్కువ నేను ఇది వాడనే వాడనండి. నాకు దీంతో తీయనిక కూడా రావండి. అందరూ దీంతోనే తీస్తారు, ఎంత బాగా తీస్తారు. ప్లేట్లోకి వేసేసుకుంటా. చూపించు సౌండ్, సౌండ్ చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇప్పుడు సన్నగా చేసుకుంటానండి మంట. ఫ్లేమ్ అనేది తక్కువ చేసుకోవాలి. వేసినాక మళ్ళీ పెద్దగా పెట్టుకోండి. ఈ కలర్ రావాలండి. చూడండి లోపల చూపిస్తాను. చూడండి అస్సలు ఎంత బాగున్నాయో. బాగా రోస్ట్ వచ్చినాయండి. ఇంకా అయిపోయినాయండి, బంద్ చేస్తున్నా. బంద్ చేసినానండి.
ఈ వేడికి కాలిపోతాయి. అయిపోయినాయండి. అయిపోయినాయండి, మొత్తం చేసేసినాను. Thank you for watching. Like, share, subscribe. Bye అండి. మీరు కూడా చేసుకోండి. మంచి ప్రోటీన్ ఫుడ్, ప్రోటీన్ అండి, మంచి ఫైబర్ ప్రోటీన్తో ఉన్న పకోడీ కదా, బాగుంటుంది. పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్ బాగుంటుంది.